హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఎండు చేపలును వంకాయ దోసకాయ వేసి పులుసేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎండు చేపలు తినే వాళ్ళకి మాత్రం నిజంగానండి కమ్మగా టేస్ట్ అమృతంలాగా ఉంటుందన్నమాట. ఈరోజైతే నేను ఎండు చేపల కూర చేస్తున్నాను కదా. ముందు అయితే బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. చేపలు మాత్రం వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి వాటిని. ఇదిగోండి పల్సటి చేపలు, ఇవి తాటాకు చేపలు అంటారు అనుకుంటా, వీటి పేరైతే నాకు తెలియదండి. సావడాయిలోనో ఏదో అంటారు, పలసగా ఉంటాయి తాటాకుల్లాగా. అలాంటి చేపలు నీట్గా క్లీన్ చేశాను నేను. క్లీన్ చేసి నూనెలో ముందు నూనె కాగిన తర్వాత దాంట్లో డీప్ ఫ్రై చేయాలండి ముక్కలనైతే. చేప ముక్కలు మాత్రం ఎర్రగా వేగాలి, వేగితేనే కూర కమ్మగా ఉంటుంది. వేగకపోతే నీచు వాసన వస్తుంది, బాగోదు. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా చాలా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే వేడి నీళ్ళల్లో కాసేపు నానబెట్టి చాకు పెట్టి పై పైన గీరారనుకోండి నీట్గా క్లీన్ అయిపోతుంది. అలా క్లీన్ చేసుకోండి ఎప్పుడైనా సరే. చేప ముక్కలు ఎర్రగా ఏగిపోయినాయండి. ఏగిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలాగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగేటప్పుడు దీనిలోనే కొద్దిగా పసుపుని వేసుకోవాలండి. పసుపు వేసుకోవాలి. మా అమ్మగారిది రేపల్లె కాబట్టి కొద్దిగా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అలాగా మాకు తినటం అలవాటు. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళు తినేవాళ్ళు, అందుకని మాకు కూడా అలవాటు అయ్యింది. ఇదిగోండి పసుపు వేసిన తర్వాత మనకి కూరకి సరిపోను సాల్ట్ను కూడా వేసుకోవాలండి. నాకైతే ఈ చేపలు కానీ రొయ్యలు కానీ ఏవైనా సరే సీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మా అమ్మ పంపిస్తుందండి ఊరి నుంచి. మనకి ఇక్కడ దొరికేవి ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళకి అంత నాణ్యంగా అనిపించదు. అక్కడి నుంచి అయితే బాగుంటాయి, ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. అన్నీ చక్కగా క్లీన్ చేసి కట్ చేసి ముక్కలన్నీ కూడా పంపిస్తుంది అన్నమాట నాకు. ఎప్పుడైనా తినాలి అంటే గబాలన ఇలా చేసుకొని తింటాము. మా ఆయనకు కూడా బాగానే ఇష్టం అండి ఎండు చేపల కూర అంటే. మా అబ్బాయి అయితే తినడు కానీ నేను మా వారు తింటాం, మా పాప తింటాము.
దీంట్లోకి ఉడకపెట్టిన కోడిగుడ్లు కూడా వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే గుడ్లు వేయలేదు. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ వేసుకోవాలండి. దానిలోనే ఇదిగోండి వంకాయలు కట్ చేసి నీళ్ళల్లో వేసాను. కొద్దిగా సాల్ట్ వాటర్లో సాల్ట్ వేసి ఆ వాటర్లో వేసాను అనమాట ముక్కలు. లేదంటే కండ్రెక్కుతాయి, అందుకని ఎప్పుడైనా వంకాయల్ని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలండి, తెల్లగా బాగుంటాయి అన్నమాట. ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. అంతా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని దీని మీద మూత పెట్టి మగ్గించుకోవాలండి. కూరని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి, 1-2 సార్లు. ఈ పులుసు అన్నాను కదండి నేను, దోసకాయ వంకాయ పులుసు అన్నాను. కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టాను నేను. ముందుగా నానబెట్టి పెట్టుకుంటే గుజ్జు బాగా తీసుకోవడానికి వీలవుతుందన్నమాట. కూరలోకి సరిపోను కారాన్ని వేసానండి. దోసకాయ ముక్కలు 3 వంతులు మగ్గిపోవాలండి. 70% మగ్గిపోయిన తర్వాత నేను కారం యాడ్ చేశాను. అంతా ఒకసారి కలుపుకొని దీనిలోకి చింతపండు పులుసును పోసుకోవాలి. చింతపండు పులుసు మరీ ఎక్కువ పులుపు లేకుండా కూరకి సరిపోను చూసుకొని టేస్ట్కి తగినట్లుగా పులుపు మనం ఎంత తినగలమో అట్లాగా పులుసును పోసుకోవాలండి. ఈ పులుసు అంతా కూడా దగ్గరకు అయ్యేంతవరకు కూడా చిక్కదనంగా చిక్కగా వచ్చేంతవరకు కూరని ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. కూర మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా చిక్కగా ఉండేటట్లుగా ఉడికించితే కూర చాలా టేస్ట్ ఉంటుందండి వేసుకొని తింటుంటే. ఇప్పుడు దీన్ని అయితే దగ్గరికి వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. ఒకసారి నేనైతే సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తున్నానండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు ఇలా తిప్పుకోవాలండి. అంటే ముక్కలన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి కదా, అందుకని నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను.
మరి మా ఛానల్ చూస్తున్నారు కదండి, చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియపరచండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. కూర అయిపోయింది అంటానికి ఎలా తెలుస్తుంది అంటే పైన ఆయిల్ తేలుతుందండి. చూసారుగా, కూరలో అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేసింది. కూర కూడా దగ్గరకు అయిపోయింది అనమాట. పులుసు అంతా దగ్గర పడి చిక్కగా అయ్యింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు కూర అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవటమే. ఇంకా కమ్మగా ఉండే ఎండు చేపలు, దోసకాయ, వంకాయ పులుసు అండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. వేడి వేడిగా చేసుకొని వేడి అన్నంలో వేసుకొని తింటే అమృతంలానే ఉంటుందండి కూర మాత్రం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.